కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారు ఇక ఫుల్ రైట్స్ ఇచ్చేసారు, మన యొక్క ఆర్మీకి ఫుల్ రైట్స్ ఇచ్చేసారు. ఇక మీరు ఏ విధంగా కొట్లాడతారు, ఎట్లా కొట్లాడతారు, ఏ వ్యూహాలు రచిస్తారు అనేది మీ ఇష్టం. ఎందుకంటే దేశం లోపల ఏం చేయాలనేది మాకు తెలుసు, కానీ దేశం దాటి ఆ బార్డర్లలో ఏం చేయాలనేది మీకంటే బాగా ఇంకెవరికి తెలియదు. ఇక దాంట్లో ఆరితేరిన వాళ్ళు మీరే, నిర్ణయం మీదే, మీరు ఏ డిసిషన్ తీసుకున్నా సరే. బట్ మొత్తానికి ఓవరాల్ కావాల్సింది ఏంటంటే ఆ ఉగ్ర మూకలను మట్టగలపాలి, ఆ ఉగ్ర మూకలను అంతం చేయాలి. ఈ దేశం మొత్తం కూడా ఉడికిపోతూ ఉన్నది ఆవేశంతో. వారి ఆవేశానికి కొంచెం ఆ నిప్పుల మీద నీళ్లు చల్లినట్టు చల్లబడాలంటే ఒకే ఒక్క దారి, అది పాకిస్తానీ ఉగ్రవాదుల యొక్క అంతం. ఆ అంతం మీ వల్లనే అవుతుంది, మీరు తలుచుకుంటే చేయగలుగుతారు. పూర్తి విశ్వాసం ఈ సైన్యం పైన ఉందని నరేంద్ర మోదీ గారు చెప్పిండ్రు. నిజానికి అంటే మనం ఎప్పుడూ కూడా దాడికి పోక వాడే వస్తేనే మనం పోయినమే తప్ప మనం ఎప్పుడు పోయి ఒకరిని గెలకలే వాస్తవానికి. అంటే భారతదేశానికి చరిత్ర పరంగానా, లేకపోతే కొన్ని కొన్ని అలవాట్ల పరంగానా, లేకపోతే రిచువల్స్ పరంగానా ఏదో ఒకటి ఆ విధంగానే మంచి పేరే కాదు, దేశ సైన్యం విషయంలో కూడా భారతదేశానికి మంచి పేరు ఉంది. ఎందుకంటే మనం ఎప్పుడు కూడా దురాశకు పోలే, ఒకటి సొమ్ము తినాలనో, ఒకటి జాగ్ గుంజుకోవాలనో, లేకపోతే అది మన జాగే దాన్ని త్యాగం చేసిందే మనం. ఆ మూర్ఖులకు ఆ మాత్రం ఇంకిత జ్ఞానం కూడా లేదు. అంటే బతుకుండ్రా అని మనం ఇచ్చినామే తప్ప కనీస జ్ఞానం కూడా లేదు. మరి ఏమంటారు కదా, ఇక తిన్నింటి వాసాలు లెక్క పెట్టేటోళ్ళు అనమాట వీళ్ళు. పోనీలే అని ఇస్తే, పోనీలే బతకమని చేస్తే దాన్ని మనం అంగీకరిస్తే గొడవ చేయలే, మనం వద్దనలే, రాదంతం చేయలే, ఉండాలని అనలే. వాడు బతకాలనుకుంటుండు, వాడి స్వేచ్ఛ వాడిది. ఎందుకంటే 200 ఏళ్ళు మన స్వేచ్ఛ కోల్పోయి మనం ఎంత బాధపడ్డామో మనకు తెలుసు. ఆ మంచితనం భారతదేశానికి ఉన్నది, అది మన రక్తంలోనే ఉన్నది, అది మన గడ్డ మీదనే ఉన్నది. కనుక మనం ఎప్పుడు కూడా ఆశపడలే. వాడే మూర్ఖుడై దుర్మార్గుడై వాడే అత్యాశకు పోయి మన మీదికి వచ్చిండే తప్ప మనం ఎప్పుడు కూడా పోలే. వచ్చినప్పుడు కొన్ని సందర్భాలలో ఓపికతో ఉన్నాం, కొన్ని సందర్భాలలో తిరిగి దాడికి ప్రతి దాడి చేసినాం. బట్ ఇప్పుడు మాత్రం ఇది కేవలం దాడికి ప్రతి దాడే కాదు, ఇది పహల్గామాలో జరిగిన దాడికి ప్రతి దాడి మాత్రమే అనుకోకుండా. ఇది నేను నిజంగా చెప్తా ఉన్నా, ఇది 30 ఏండ్ల భారత ఓపికకు, ఆ ఓపిక, ఆ యొక్క సహనం అనేది సహించినప్పుడు వచ్చే ఇక ఉద్రేకం అనుకుంటారా, కోపం అనుకుంటారా, ఆవేశం అనుకుంటారా, లేకపోతే ఓపిక కట్టలు తెంచుకుంది అనుకుంటారా, 30 ఏళ్ళ నుంచి చూస్తూ చూస్తూ భరించిన ఆ బాధను, ఆ గుండెల్లో దాచుకున్న ఆ మంటనంతా కూడా ఇక వెళ్ళగక్కుతున్నాం అనుకుంటారా, ఏదైనా అనుకోండి. కానీ బట్ ఇది కేవలం దాడికి ప్రతిదాడి అయితే మాత్రం ఖచ్చితంగా కాదు. ఇది ఒక గుణపాఠం. ఇది పాకిస్తాన్కి, పాకిస్తానీ ఉగ్రవాదులకు, వారందరికీ కూడా భారతదేశాన్ని మట్టగలపాలనుకునే ప్రతి ఒక్క శత్రువుకు, భారత శత్రువుకు, భారతదేశం పైన కన్ను ఉన్న ఏ దేశమైనా సరే ఆ దేశానికి, ఆ దేశ ఆర్మీలకు ఒక హెచ్చరిక, ముఖ్యంగా పాకిస్తాన్కి ఒక గుణపాఠం ఇది. ఖచ్చితంగా ఇది కేవలం దాడికి ప్రతిదాడి కాదు, ఖచ్చితంగా ఇది గుణపాఠం అని గుర్తుపెట్టుకోండి. ఆ గుణపాఠం ఇక ఏ విధంగా ఉంటుందో, ఏ స్థాయిలో ఉంటుందో, ఇక భారతదేశాన్ని జోలికి వస్తే భారత ఆర్మీ తలుచుకుంటే ఏమవుతుందో ఇక చూస్తారు, కొద్ది గంటల్లోనే ఖచ్చితంగా చూస్తారని భావిస్తూ ఉన్నాం. రైట్.